Hi friends, welcome to Sri Laxmi Fashions. ఈరోజు వీడియోలో తొమ్మిది పది సంవత్సరాల పిల్లలకి కుర్తా కటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా మనం ఈ ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండాలి, ఈ ఫోల్డింగ్స్ ఏమో మన వైపు ఉండాలి. మనకి హిప్ లూజ్ ఎంతైతే ఉంటుందో పిల్లలకి ఆ హిప్ లూజ్కి మూడు ఇంచులు ఎక్స్ట్రా కలుపుకొని ఈ క్లాత్ ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ముందుగా పైన ఖర్చు కోసం అలాగే కింది వైపున ఖర్చు కోసం ఇలా one and half inch marking చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకో డ్రా చేసుకోండి. ఇప్పుడు మనం ఈ మెజర్మెంట్తో ఎలా కట్ చేసుకోవాలో కుర్తా చూపిస్తానండి. ముందుగా మనం పొడవు తీసుకోవాలి ముప్పై ఏడు ఇంచులు. ఇలా ముప్పై ఏడు ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. అలాగే ఇటువైపున ముప్పై ఏడు ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు మనం neck shoulder full shoulder measurement తీసుకోవాలండి. ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ పదమూడు ఇంచులు. పదమూడు ఇంచులో సగానికి ఇలా మార్కింగ్ చేసుకోవాలి ఆరున్నర ఇంచులు. ఇదే ఆరున్నర ఇంచులు ఇక్కడ మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు నెక్ షోల్డర్ ఆరున్నర ఇంచులు తీసుకున్నాం కదా, చంక డౌన్ కూడా అంతే తీసుకోవాలి ఆరున్నర ఇంచులు. ఇదే ఆరున్నర ఇంచులు ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు మనం నడుము నడుము ఎక్కడ తీసుకోవాలి అలాగే హిప్ లూజ్ ఎక్కడ తీసుకోవాలో మార్కింగ్ చేసుకోండి. ముందుగా నడుము వచ్చేసరికి ఇలా పదకొండు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకోండి. హిప్ లూజు ఇరవై ఇంచుల దగ్గర, అలాగే ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకోండి. ఇలా పదకొండు ఇంచుల దగ్గర, హిప్ లూజు ఇరవై ఇంచుల దగ్గరికి ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు మనం చెస్ట్ లూజు ఇక్కడ తీసుకోవాలి. చెస్ట్ లూజు ముప్పై రెండు ఇంచులండి. చెస్ట్ లూజు ముప్పై రెండు ఇంచులు. ముప్పై రెండు ఇంచుల్లో ఇలా నాలుగో భాగం తీసుకోవాలి. నాలుగో భాగం తీసుకోవడం రాకపోతే ఇలా టేపుని ఫోర్ ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా చేసుకొని ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచులు వచ్చింది. ముప్పై రెండు ఇంచులు బై నాలుగో భాగం తీసుకుంటే ఎనిమిది ఇంచులు వచ్చింది. ఇక్కడ నుంచి ఎనిమిది ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. సేమ్ ఇలానే మనకు చెస్ట్ లూజ్ లూజ్ ఎంతైతే వస్తుందో దానికి ఇలా టేప్ని ఫోర్ ఫోల్డింగ్ చేసుకొని ఇలా మార్కింగ్ చేసుకోండి. ఈ నడుము లూజు ఎనిమిదిన్నర ఇంచులు, అలాగే హిప్ లూజు తొమ్మిదిన్నర ఇంచులు. ఈ హిప్ లూజు తొమ్మిదిన్నర ఇంచులు కదా, ఇక్కడ వన్ ఇంచు కలుపుకొని పదిన్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ మార్కింగ్స్ని కలుపుకోవాలి.
ఇక్కడ స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు మనం ఖర్చు, మీ ఖర్చు మీ ఇష్టం అండి. నేనైతే రెండు ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చేసరికి మనకి కట్స్ వస్తాయి కదా, వన్ ఇంచ్ తీసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచ్ ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఈ మార్కింగ్స్ని ఇలా కలుపుకోండి. ఇప్పుడు మనం ఈ కార్నర్ దగ్గర నుంచి ఇలా వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకొని ఇలా రౌండ్గా డ్రా చేసు డ్రా చేసుకోండి. ఇప్పుడు మనం నెక్ రెండున్నర ఇంచులు తీసుకోవాలి. ఇదే రెండున్నర ఇంచులు ఇక్కడ తీసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు నెక్ పొడవు మూడించులకి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మనం ఇలా రౌండ్గా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మనం చంక దగ్గర ముడతలు వస్తాయి కాబట్టి ఇలా వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకొని ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం మార్కింగ్ ఎలా అయితే వేసామో సేమ్ అలానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో లోతు ఇలా ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఇలా హాఫ్ ఇంచుకి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా లోతు డ్రా చేసుకోండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసినాక ఈ లోతు కట్ చేసుకుందాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి.
సేమ్ మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే ఉందో బ్యాక్ పార్ట్ని సేమ్ అలానే మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఎక్స్ట్రా ఒకటి పావు ఇంచులు తీసుకోవాలి. ఒకటి పావు ఇంచులు తీసుకొని ఇక్కడ ఒకటి పావు ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి కూడా మనం ఒకటి పావు ఇంచులు ఇలా తీసుకొని ఈ మార్కింగ్ని ఇలా కలుపుకోండి, ఇలా క్రాస్గా ఇలా కట్ చేసుకుంటే మనం చంక దగ్గర ముడతలు రావండి. ఇప్పుడు మనం వన్ ఇంచుకి బ్యాక్ నెక్ వన్ ఇంచుకి మార్కింగ్ చేసుకోండి. ఇలా రౌండ్గా నెక్ షేప్ డ్రా చేసుకోండి. ఇప్పుడు సేమ్ ఇలానే కట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ టక్స్ ఇచ్చుకుందాం. స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందండి. అలాగే ఇక్కడ టక్స్ ఇచ్చుకోండి, అలాగే ఇక్కడ. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్, ఈ బ్యాక్ పార్ట్ కట్ అవ్వకుండా ఫ్రంట్ పార్ట్ లోతు కట్ చేసుకోండి. ఇప్పుడు మనం హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను.
ఇలా ఫోల్డింగ్స్ ఏమో మన వైపు ఉండాలి, ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండాలి. మనకు హ్యాండ్ పొడవు ఎంతైతే ఉందో అంత మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇరవై ఒకటి హ్యాండ్ పొడవు, ఇలా ఇరవై ఒకటి ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఎక్స్ట్రా పైన ఖర్చు కోసం అలాగే కింద వైపున ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచులు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోండి. ఎంత వచ్చింది? ఇరవై ఒకటి ఇరవై రెండున్నర ఇంచులు. ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు చంక, ఈ చంక డౌన్ ఇలా మూడించులకి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి చంక రౌండ్ ఆరున్నర ఇంచులండి. ఇలా ఆరున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి రెండు ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్స్ని ఇలా కలుపుకోండి. ఇక్కడ నుంచి వన్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా హ్యాండ్ షేపు డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్ లూజు నాలుగున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు మీ ఇష్టం అండి. నేను ఒకటిన్నర ఇంచులు తీసుకుంటున్నాను, రెండు ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ మనకి జాయింట్లు పడతాయి. ఈ ఎక్స్ట్రా క్లాత్ మనం జేబు స్టిచ్ చేస్తాం కదా, జేబు కోసం ఎక్స్ట్రా క్లాత్, కాలర్ కోసం ఆ ఎక్స్ట్రా క్లాత్ యూజ్ చేస్తాం.
డాడీ అన్న.
ఇవి హ్యాండ్స్, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్. ఇలా కట్ చేసుకోండి కుర్తా, మీకు ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.